శ్రీ గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. నమస్కారం. అయితే నూతనంగా గృహ నిర్మాణం చేపట్టే వాళ్ళకి మనం మొదట్లోనే ఒక ఎపిసోడ్లో చెప్పడం జరిగింది. అంటే వాస్తు నియమాలు ఏ విధంగా ఉంటాయనేది మనం ముందు స్థలం తీసుకున్న తర్వాత దిక్కుని ప్రామాణికంగా అంటే 90 డిగ్రీల్లో ఉందా, లేదా 45 డిగ్రీల్లో ఉందా, లేదా 60 డిగ్రీల్లో ఉందా అనేది ముందు మనం తెలుసుకోవాలి. అంటే దిక్కు అనేది ఏ విధంగా ఉందనేది తెలుసుకోవాలి. తర్వాత ఆయం అంటే కొత్తగా వాస్తుకు సంప్రదించిన వారికి ఒక కొలత అనేది మనం ఇవ్వడం జరుగుతుంది. అంటే ఆ కొలతని ఆయం అంటాము. అలాగే చెప్పాను, దిక్కు ఆయం కరెక్ట్గా ఉన్న నియమాలు అనేది బాత్రూమ్స్ ఎలా పెట్టాలి, డోర్స్ ఎలా పెట్టాలి, లేదా కిటికీలు, విండోస్, రూమ్ సైజెస్, రూమ్ వెడల్పు పొడవు ఎంత ఎంత తీసుకోవాలి, ఏ రూమ్ ఏ సైజ్ తీసుకోవాలి అనేది నియమాలు కింద మనం చూస్తాము. అలాగే ఇవన్నీ ఉన్న ముహూర్త బలం అనేది కూడా మనం చెప్తాము. అంటే ముహూర్తం కూడా మనం వాస్తుపరంగా మనం మంచి ముహూర్తంతో మొదలుపెట్టే విధంగా ఇది కూడా తీసుకోవాలని చెప్పాము. అయితే దిక్కు చూసుకున్నాము, అలాగే ఆయం నిర్ణయం చేసుకున్నాము, నియమాల ప్రకారం ప్లాన్ అనేది మనం రెడీ చేసుకున్నాము. అంటే అలాగే మంచి ముహూర్తం అనేది కూడా నిర్ణయం చేసుకుంటాం. ఈ ముహూర్తంలో ఇల్లు మొదలు పెట్టుకోవాలి అనేది కూడా ఒక నిర్ణయం చేసుకున్నాం. చేసుకున్న తర్వాత మొదటగా ముందు స్థలశుద్ధి చేసుకొని అన్నీ అయిన తర్వాత ముగ్గు పోసుకునే విధానం అనేది ఒకటి. అంటే ముగ్గు మనం అంటే మనం ఇచ్చిన కొలతని కరెక్ట్గా, ఎందుకంటే మనం ఆయం అనేది నిర్ణయం చేసిన తర్వాత ఈ కొలత అనేది ఉంటుంది. అదేంటంటే 20 అడుగుల 3 అంగుళాలు లేదా 25 అంగుళాల 6 అంగుళాలు, ఈ విధంగా 25 అడుగుల 6 అంగుళాలు, ఈ విధంగా మనం ఒక నిర్ణయం అంటే పొడవు వెడల్పు అనేది మనం ఇస్తాము, డైమెన్షన్స్. సో ఈ విధంగా ఇచ్చినప్పుడు ఈ కొలత అక్కడ కరెక్ట్గా అంటే సెంటర్ సెంటర్ కానీ, అంటే మధ్య కొలతలు కానీ, లేకపోతే బయట కొలతలు కానీ ఇట్లా ఎవరు మేస్త్రికి తగ్గట్టు వాళ్ళు నిర్ణయం చేసుకుంటారు. అయితే ఫస్ట్ మొదటగా మనం ఈ ముగ్గు పోసుకునే విధానం అనేది ఒకటి ఉంటుంది. అంటే ఇల్లు మొదలెట్టేటప్పుడు అది కూడా జాగ్రత్తగా చేసుకోవాలి. ఎందుకంటే మనం కష్టపడి దిక్కుకి రెడీ చేసుకొని ఆయం అనేది తీసుకున్న తర్వాత అది పర్ఫెక్ట్గా అక్కడ మనం ముగ్గు పోసుకోవడంలోనే ఉంటుంది. అంటే ఇంటి యొక్క కొలత అనేది మనం నిర్ణయం చేయటంలోనే ఉంటుంది. కాబట్టి వాస్తుకి ఇవన్నీ పాటించిన తర్వాత ఈ ముగ్గు పోసుకోవడం అనేది కూడా చాలా ప్రాముఖ్యంగా ఉంటుంది. అయితే మనం స్థలం ఇచ్చిన తర్వాత, మమ్మల్ని సంప్రదించిన తర్వాత ప్లాన్ ఇచ్చిన తర్వాత నేరుగా వెళ్ళి ముగ్గు పోయటం అనేది మేము తప్పకుండా చేస్తాము. ఎందుకంటే ఆ కొలత ఏదైతే మనం ఆయం అనేది తీసామో అది పర్ఫెక్ట్గా అక్కడ రావటం కోసం ఆ స్థలానికి వెళ్ళి స్థలాన్ని కొలత చేసుకొని మూలమట్టం వచ్చే వరకు చూసి ఆ మూలమట్టం వచ్చిన తర్వాత చక్కగా ముగ్గు పోసి దానికి పరిపూర్ణంగా వాస్తుని వచ్చే విధంగా మనం ఏర్పాటు చేస్తాము. కాబట్టి ఎవరైనా కానీ వాస్తుపరంగా మమ్మల్ని సంప్రదిస్తే ఈ విధంగా ముగ్గు పోయటం, ముందు దిక్కు ప్రమాణంగా స్థలం చూడటం అనేది, తర్వాత ఆయం, తర్వాత నియమాలు, తర్వాత ముహూర్తం, ఇవన్నీ కూడా ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఆ శంకుస్థాపనకి ఏదైతే మనం అనుకుంటామో దానికి ఒక రోజు ముందో 2 రోజుల ముందో ఆ ప్రాంతానికి వెళ్ళి అవకాశం ఉన్నంత వరకు వెళ్తాము. వెళ్ళి ఈ ముగ్గు పోయటం అనేది మనమే దగ్గరుండి ఆ మేస్త్రి ద్వారాను మనం చేయటం జరుగుతుంది. తద్వారా కరెక్ట్గా ఎక్కడైతే మనం శంకుస్థాపన అనేది అనుకుంటామో ఆ భాగాన్ని కూడా వాళ్ళకి చూపించి ఈ ప్రాంతంలో శంకుస్థాపన చేయాలి అనేది మనం వాళ్ళకి నిర్ణయం చెప్పేసి రావడం జరుగుతుంది. కాబట్టి వాస్తుపరంగా ఇల్లు నిర్మాణం అనుకున్న వాళ్ళు ఏవైతే ఈ నియమాలతో పాటు ఈ ముగ్గు పోసుకోవడం అనేది కూడా, అంటే అంతా తీసుకున్నాము, అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంచులు లేకపోతే కొలతల్లో తేడా రాకుండా సాధ్యమైనంత వరకు మనం ఇచ్చిన కొలతని అక్కడ కరెక్ట్గా వచ్చే విధంగా మనం ఏర్పాటు చేసుకోవడం అనేది కూడా మంచిది. జై శ్రీమన్నారాయణ.